మనం చూసుకున్నట్లయితే భారీ వర్షాలతో anganwadi కేంద్రాలు ఆగమాగం. 9 జిల్లాల్లో 590 కేంద్రాలు దెబ్బతిన్నట్లు అధికారులు అంచనా. దెబ్బతిన్న కేంద్రాల్లో తాత్కాలికంగా సేవలు నిలుపుదల, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని మంత్రి సీతక్క ఆదేశం. రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలకు పలు anganwadi కేంద్రాల భవనాలు దెబ్బతిన్నాయి. 9 జిల్లాల పరిధిలో దాదాపు 590 anganwadi కేంద్రాలు దెబ్బతిన్నట్లు రాష్ట్ర గ్రామీణాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ అధికారులు అయితే తెలియజేశారు. అయితే ముఖ్యంగా ఏవైతే ఇప్పటివరకు గుర్తించిన దెబ్బతిన్న 590 భవనాల్లో 440 భవనాలు శాశ్వత భవనాలు కాగా 150 అద్దె భవనాలుగా ఉన్నాయి. దెబ్బతిన్న భవనాలు ఎక్కువగా పైకప్పు లీకేజీ, గోడలకు పగుళ్ళు, బేస్మెంట్ కుంగడం లాంటి సమస్యలు అయితే ఏర్పడ్డాయని చెప్పేసి అధికారులు అయితే భావించారు. అయితే మరమ్మతులకు 17 కోట్లు అవసరం అయితే అవుతుందన్నమాట. భారీ వర్షాలతో దెబ్బతిన్న anganwadi కేంద్రాల మరమ్మతులపై అంచనాలు సిద్ధం చేయాలని ఉన్నతాధికారులు సూచించారు. దీంతో ఇప్పటివరకు 590 కేంద్రాల మరమ్మతులు చేపట్టేందుకు 17 కోట్లు అవసరం అని చెప్పేసి ప్రాథమికంగా నిర్ధారించడం అయితే జరిగిందనమాట. భద్రాద్రి కొత్తగూడెం, నిర్మల్, కామారెడ్డి, గద్వాల్, హనుమకొండ, మెదక్, వనపర్తి, ఆసిఫాబాద్, ములుగు జిల్లాలో కురిసిన భారీ వర్షాలతో పెద్ద సంఖ్యలో anganwadi కేంద్రాలు అయితే దెబ్బతిన్నాయి. సో ఇప్పుడు అన్నీ కూడా కొత్త anganwadi కేంద్రాలు అయితే లెవెల్ చేసేందుకు సిద్ధమవుతున్నారన్నమాట తెలంగాణలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.